పెద్దపల్లి జిల్లా మంథని మండలంలోని సిరిపురం వద్ద గోదావరి నదిపై కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన పార్వతీ బ్యారేజీని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సందర్శించి పనులను బ్యారేజీ పైనుంచి పరిశీలించారు. అనంతరం వాహనంలో బ్యారేజీ పైనుంచి బ్యారేజీ క్రింది భాగంలో జరుగుతున్న పనులను పరిశీలించారు. ఇంజనీరింగ్ అధికారులను జరుగుతున్న మరమ్మతుల పనుల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మేడిగడ్డ బ్యారేజీ కృంగిపోయిన విషయాన్ని గత ప్రభుత్వ పెద్దలు పట్టించుకోలేదని ఫైర్ అయ్యారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్డీఎస్ఏకు అప్పగించి మూడు బ్యారేజీలపై అధ్యయనం చేయాలని అప్పగించడం జరిగిందన్నారు.
మరి who's the concerned S E here? మీరు ఇది ఎన్డిఎస్ఏ ఏమీ జరగనట్టుగా గత ప్రభుత్వంలో ఉన్న పెద్దలు అసలు ఏమీ రిపేర్స్, రెక్టిఫికేషను, రెమెడియల్ మెజర్స్ ఏమీ మొదలుపెట్టలేదు.
కాన్సెప్ట్ కింద పైకి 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 కాన్సాబ్ కింద కట్టు.
మేము ప్రభుత్వం వచ్చిన తర్వాత భారతదేశంలోనే డ్యామ్స్, బ్యారేజెస్కి అత్యంత నైపుణ్యం ఉన్న బాడీ పార్లమెంట్లో చట్టం ప్రకారం ఏర్పాటు చేయబడ్డ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి ఈ పని అప్పచెప్పినాం.
సీనా నేను మొబైల్ బాగా ముంగడు కట్టారు సార్ బీబీ కొంచెం కాన్సాబ్ లోగో కనబడుతుంది. ఓకే.
ఈ మూడు బ్యారేజెస్ కూడా పరిశీలన చేయండి, ఇది ఎంత ఎంత నష్టం జరిగింది, ఏ విధంగా దానికి రిపేర్స్ చేయాలన్నా, ఇంకా దానికి ఏమన్నా మరి ఏ స్థాయిలో డ్యామేజ్ జరిగింది, ఏమేం టెస్టులు చేయించాలని చెప్పి కూడా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ భారతదేశంలోనే అత్యున్నత ఈ డ్యామ్స్ అండ్ బ్యారేజెస్లో నైపుణ్యం ఉన్న కేంద్ర ప్రభుత్వ సంస్థ.
చిన్న పైకి
వాళ్ళు ఒక ఇంటరిమ్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ ఇంటరిమ్ రిపోర్ట్ ప్రకారము మేడిగడ్డ బ్యారేజ్లో ఏం చేయాలనో, అన్నారం బ్యారేజ్లో ఏం చేయాలనో, సుందిల్ల బ్యారేజ్లో ఏం చేయాలనో వివిధ కార్యక్రమాలు వాళ్ళు లిస్ట్ అవుట్ చేశారు.
రంజిత్ లోగో మొత్తం కనిపిస్తుంది.
కొన్ని టెస్టులు కూడా వాళ్లే రాసిచ్చారు. ఎన్డిఎస్ఏ ఇచ్చిన ఇంటరిమ్ రిపోర్ట్ ప్రకారం ఈ మూడు బ్యారేజీల రక్షణ కొరకు, పునరుద్ధరణ కొరకు ఈ మూడు ఏజెన్సీల వాళ్ళకి పని అప్పచెప్పడం జరిగింది. ఈరోజు నేను నిన్నటి వరకు రాలేకపోయినా.